అవునా? అవునులే.
నన్ను మాత్రం నన్ను మాత్రం బలాత్కారంగా అడగద్దు.
బలాత్కారంగా అడగద్దు.
నువ్వు వేట మార్గం పోవాలంటే ఇంకా ఒక దాన్ని తెచ్చుకొని దాంతో దీన్ని తీసుకొని పో.
అవులే. ఆహా, శభాష్.
ఓ ఏమా కాదమ్మా, యా పెళ్ళామన్నా చెప్తుంది మొగునికి ఇంకో దాన్ని చేసుకొచ్చుకోమని.
ఆ.
చేసుకొని దాన్ని పెళ్లి చేసుకొని దాంతో దీన్ని తీసుకొని బొమ్మను.
చూడు, ఏయ్, ఇక్కడ ఉన్న భక్తులు కూడా చెప్తున్నారు, నువ్వు చెప్పినట్టు జరుగుతుంది ఎట్లా మనకు.
కాదమ్మా, యా పెళ్ళామన్నా కానీ కాదమ్మా, నువ్వు యా మొగునికైనా కానీ పెళ్ళాము నువ్వు ఇంకో దాన్ని చేసుకో, నువ్వు ఇంకొక దాన్ని చేసుకో, ఏ నీకేమైపోయిందా?
ఇబ్బందిలే.
ఒకదాన్ని చేసుకొని దాంతో దీన్ని తీసుకొని బొమ్మను. నన్ను మాత్రం అడగద్దు, నన్ను మాత్రం బలాత్కారంగా నా చెల్లి మాత్రం పట్టుకోద్దు అని చెప్పు.
ఏయ్ కాదు, ఎంత మాత్రమైనా నా వెంటాబడి తిరుగుతూనే ఉంటాడు, ఎంత మాత్రమైనా పోలేలే నా మాట కాదనే ఉన్నది.
నువ్వు ఇట్లా పనికి మళ్ళీ పని చేసుకున్నావు,
అవునా?
నువ్వు సరైన పని చేసుకుంటే అన్నా ఆ మొగుడు పెళ్ళానికి లోపడిపోయినాడు అనుకో పనికిరాదు.
అవునా? అవులే, అర్థమైపోయినావు అనమాట ఇప్పుడు మనం.
సేద్యానికి లోపడిన గొడ్డు, పెళ్ళానికి లోపడిన మనిషి జీవితంలో పనికిరాడు.
ఏమిరా నన్ను అంత మాత్రం దిగజార్చినావు?
లేకపోతే పెళ్ళాము నేను పోవాలంటే అసలు నన్ను చూస్తే నా పెళ్ళామైతే రెండు మాటలు కూర్చుంటుంది.
అవులే, చాలా భయం పెట్టావు నువ్వు.
భయమా ఏమైనా పొరపాటు చేసిందనుకో బేది మాత్రం అయితే
అవును కాదు, ఇక్కడ ఉన్నప్పుడు అట్లా బయట దేశం ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
ఇద్దరు అన్నీ మేము ఒకరిని
ఓహో, చాలా తెలివైన,
ఒకరిని నుంచి ఒకరు ఉండే నా కొడకం కాదు.
ఖచ్చితంగా ఉండేవులే, ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు బలాత్కారంగా నన్ను ఎందుకు అడుక్కుంటావు? పోయి తెచ్చుకోమని చెప్తుంది కదా, ఏం తెచ్చుకుంటే ఏం చేస్తుంది మనం?
ఏమైతుంది? నాకు ఐదు పెళ్ళిళ్ళు,
నీకా ఐదు మంది ఉన్నారా?
ఐదు మంది యాడికి తెస్తారా?
ఉన్నారా?
ఒకరు పాలు పిండుతారా, ఒకరు గుడ్డలు ఉతుకుతారా, ఇంకొకరు వచ్చేసి పని చేసుకుని వస్తారా, ఇంకొకరు వచ్చి పళ్ళంతా అడకత్తారా.
అవులే అవులే. అడు అడుక్కుడే కూడా కూడా
కాదు, మేము పని చేసే నా కొడుకునా,
అవులే, నువ్వు చేసావు నాకు తెలీదు, చేస్తావా చేయవు నాకు తెలీదా?
మేము పని చేసే నా కొడుకునా. ఇంకొక ఆమె నాకు కాళ్ళు పాడు ఒత్తుతా ఉంటుంది, నొప్పులు తగ్గేదిగా.
ఓహో, అవులే అవులే.
మళ్ళా
ఐదు మందికి సవలత్తు పెట్టుకోవడం.
సవలత్తు ఆడికి పోవాలా?
నా కొడుకు
అవులే, చాలా మంచి పని చేసినావు.
వాళ్ళు ఇట్లా దెబ్బతింటారని చలికి కూడా ఇబ్బంది పడతామని నేను కొంప కూడా కట్టిన చింతమని కింద పడుకుంటా.
కాదు
అందరము ఒకరిని పడుకుంటా.
ఇబ్బందిలే,
ఇట్లా బతికిందా కొడుకుడు.
అవులే. ఇప్పుడు నువ్వు నేను ఒక్కదాంతో ఎగలాగ నరకలాడుతా అంటే నువ్వు ఐదు మందిని ఎలా ఎగుతాడు నాయనా?
పెద్ద బిల్డింగ్లు.
సరే చేస్తావు చేస్తావులే, నువ్వు కథ ఇబ్బంది లేదు. లక్ష్మి, ఇప్పుడు నువ్వు తెచ్చుకోమని చెప్తున్నావు, తెచ్చుకుంటే నువ్వు నన్ను ఏం చేయలేవు.
తెచ్చుకొని దాంతో తీసుకో,
నువ్వు ఆడదానివే, నువ్వేం చేస్తావు నన్ను? ఏం రోషం లేదా, మీసం లేదా, బలం లేదా? తెచ్చుకుంటే నువ్వేం చేస్తావు నన్ను?
తెచ్చుకోపా.
ఎన్ని రోజులు ఉండాలి అక్కడ? ఎట్లే నీ మాట నువ్వు చెప్పినట్లే అనుకుంటూ ఉండాలా? దేవి ఆహా అటులా అటులానే తెచ్చి విడతాను నీవు ఆదిలా చూడు, పంతముతో మాట్లాడుతున్నావు నువ్వు, పంతముతో మాట్లాడుతున్నావు. మర్యాదగా నీ భర్తని మాట్లాడములే, పంతముతో మాట్లాడుతున్నావు కాబట్టి నీకు మాత్రం చెడ్డ టైం దిగి దిగి వచ్చింది ఈ రోజు మాత్రం చెప్తున్నా. ఆ కానీ ఏమో చెప్పు. ఆ ఎవరు నేర్పించినారు కానీ ఇప్పుడు తేలిపోతుంది కదా.
ప్రాణేశ్వర,
ఏం మాట్లాడావు?
పంతం ఎందుకు నాదా?
అవును,
పదివేలు దండం ప్రాణేశ్వర.
ఎవరికి పెడుతున్నావు నువ్వు దండము?
నా భర్తవే కదా నాదా, నేను నీ భార్యను కదా.
అవును, నువ్వు ప్రేమగా దండం పెట్టడంలే, మూతి పక్క ముడ్డి పక్క పెట్టుకొని దండం పెడితే నేను ఒప్పుకునే వాని కాదు నేను. ఆ నువ్వు ఎలాగైనా కూడా వేడపోకుండా సాధించేస్తాడు నా భర్త అని చెప్పి దండం పెడతావేమో. నీవు పదివేలు దండమని నాకు నమస్కారం చేస్తున్నావు. లక్ష దండాలు పెట్టినా నేను మాత్రం వేడపోకుండా సాధించే మగవాని కాదు. ఆ త్రిలోకమ్మ లేకమ్మై వచ్చినా ముందుకు పెట్టిన పాపం వెనక్కి పెట్టేవాని కాదు. తెలుసునా నీకు ఆ విషయము? కానీ ఎంత మాత్రమైనా నువ్వు వేడపోకుండా సాధిస్తానని నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంతే కదా?
అవును నాదా,
ఆ ఎలా పంపవు నేను చూస్తా. ఎన్ని రోజులు నీ ఎంట పడి వేడపోకుండా?
నువ్వు నా భర్త కదా, నా
అవునా, నీ కాదనడం లేదే, నువ్వు నా భార్య కదా, నన్ను పంపించచ్చు కదా వేడ మార్గము.
నేను వస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా?
అవునా? ఆహా, వేటాకు పోకుల్లా ఎన్నాళ్ళు ఉండునే ఆదిలా. దేవి, నా మనసులో కోరిక పుట్టింది కాబట్టి నీవు అనుజ్ఞ ఇచ్చినా ఇవ్వకుండా మాత్రం వేడ మార్గం బయలుదేరుతా.
నా ప్రాణేశ్వర,
ఆ ఇంతవరకు మర్యాదపూర్వకంగా అడిగాను, నువ్వు నన్ను వేడ మార్గం పంపలే కాబట్టి నేను నా స్వేచ్ఛ నేనే వేడ మార్గం వెళ్ళిపోతా.
నా ప్రాణేశ్వర.
ఆ ఏమంటావు?
నాదా ప్రాణేశ్వర, చలవసుగల దేవా, చలవసు దేవా, నీకు మొక్కుతున్నా.
ఏమే? అవులే, నువ్వు ఎన్ని దండాలు పెట్టినా మాత్రం నేను ఒప్పుకునేవాడిని కాదులే.
ఆ కొల్లాపురి గట్టుకు వేట వరకు పోతున్నాగా.
అవును, నువ్వు నీ దొంగ దండాలు ఎన్ని పెట్టినా కూడా నేను వేటపోకుండా సాధించేవాడిని కాదు. కానీ రే దూరంగా రా. ఎందుకు నిద్రపోతాడు? సంకకేసుకో, సంకకేసుకో బ్యాగ్. బయలుదేరదామా? సంకకు తగిలించుకో బ్యాగు. లక్ష్మి, నీవు అనుండి ఇచ్చిన యువకుని ఎప్పుడు పోతా? రే, ముందుకు పెట్టిన వాళ్ళు వెనక్కి పెట్టకూడదుగా. ముందుకు పోతాను కదా.
ఓ నేను తప్పుడు నా కొడుకును కాదు, నేను ఆడాలకు పుట్టిన నా కొడుకును.
అవులే.